హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వంకాయ పచ్చి బఠానీ కూరని చూపిస్తున్నానండి. ముందుగా బఠానీలని ఒక ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బఠానీలని ఉడికించుకోవడం కోసం చిటికెడు సాల్ట్, ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగుని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయలు కట్ చేసేటప్పుడు వాటర్లో సాల్ట్ వేసి కట్ చేసుకుని పెట్టుకుంటే వంకాయలు నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కల్ని కొద్దిగా వడిలే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న బఠానీలని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని కూరని దగ్గర పడేలాగా మగ్గించుకోవాలి. ఇలా కూరంతా బాగా మగ్గిన తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి రుచికి తగినంత కారం, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే vankayabatani కూర చాలా టేస్టీగా ఉంటుందండి. సులభంగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.